హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే తాజాగా బీరకాయలు అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడైతే నేనైతే బీరకాయ కర్రీ అయితే చేసి చూపిస్తాను. ఇట్లా అన్నీ జూరి పెట్టుకుంటాను. ఇవి కూడా మొత్తము జూరి ఉల్లిగడ్డ టమోటా మసాలా అన్నీ చేసుకొని అయితే చేసేస్తాను. బీరకాయ కర్రీ అయితే చేసేస్తాను. ఈరోజు మా ఇంట్లో బీరకాయ కర్రీ అన్నం అయితే చేసేస్తాను. మా వీడియోలు నచ్చితే కంపల్సరీ సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇవైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తాను. ఫ్రెష్గా ఉన్నాయి బీరకాయలు అయితే, ఫ్రెష్ బీరకాయలు. ఇట్లా బాగా కొంచెం కండు ఉంటేనే బాగుంటుంది బీరకాయని. నేనైతే కొంచెం కండు ఉండిందే తీసుకున్నాను. బీరకాయ అయితే చేస్తున్నాను నాన్న, చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను. ఇట్లా సేదు ఉంటుందో లేదో చూసి బీరకాయ కోయాలా, లేదంటే బీరకాయ అంతా సేదు అయిపోతుంది. ఇప్పుడైతే అన్ని చిన్న చిన్న ముక్కలు మాదిరిగా అయితే కట్ చేసుకుంటాను. ఈరోజు మా ఇంట్లో అయితే బీరకాయ కర్రీ అన్నం. అయితే అన్ని చిన్న చిన్న ముక్కలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసినాను, ఆల్రెడీ కుక్కర్ పెట్టేసాను. ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే టమోటా బీరకాయలు అయితే కోసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కాల. ఆయిల్ హీట్ ఎక్కినాకైతే జీలకర్ర ఆవాలు హీట్ ఎక్కింది.
సో ఈసారి ఎలాగైనా కొట్టేద్దాం.
కొన్ని జీలకర్ర ఆవాలు అయితే వేసుకున్నాను.
మన అన్న కొట్టేశారనమాట. సో మామూలు కాదు కదా. ఓకే, ఈసారి మనం కొట్టేసాం. ఫస్ట్ రౌండ్ వచ్చేసి అన్న కొట్టాడు, సెకండ్ రౌండ్ వచ్చేసి మనం కొట్టాం. ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ అంటే నాకు కదా నాకు తెలియదు కదా.
జీలకర్ర ఆవాలు వేసుకున్నాం కదా, కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను.
సో నేను ఎప్పుడైనా సరే గేమ్ అంటే ఈజీ ఏదైనా ఆడతా. ఈ రోజు కూడా అంతే. అలాగే ఫస్ట్ రౌండ్ అయిపోయింది.
ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తాను, ఎందుకంటే పచ్చివాసన పోతుందని వేసేసాను.
అది అనమాట.
చూడండి, అల్లం పేస్ట్ అయితే వేసాను. ఎందుకంటే ఉల్లిగడ్డ వేసుకోలేదు, ఇదే బీరకాయ తీగ ఉంటుంది కదా అని ఉల్లిగడ్డ అయితే వేయలేదు నేను. ఇప్పుడైతే బీరకాయల ముక్కలు అయితే వేసేద్దాము.
ఆ వీడియోలో మొత్తం నాకు వేరే కనపడలేదు. అది మళ్ళీ వేసాను.
బీరకాయ టమోటా రెండు అన్నీ వేసేస్తున్నాను.
ఏమైంది ఇది? పడట్లేదు. పన్నెండు పడింది, కొట్టేశాడు, కొట్టేశాడు. సెకండ్ ఇక్కడ మర్చిపోయాను. చూసుకున్నట్లయితే ఈ రౌండ్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట.
కొంచెం ఉప్పు వేసేస్తున్నాను,
అంటే ఫోర్త్ రౌండ్లోకి వచ్చేసాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ధనన్న మూడు రౌండ్లు కొట్టాడు, మనమైతే ఒకటి రౌండ్ కొట్టాం.
పసుపు,
మనన్న ఎంపీ ఫార్టీ తీశారనమాట.
ఇప్పుడు ఓవర్ సైడ్ ఆడతాను. ఓవర్ సైడ్ ఆడాను, ఎందుకంటే రన్నింగ్ గెలవాలి కదా.
కారం.
డ్యామేజ్ ఇస్తాం. అండ్ ఫైనల్లీ
ఇప్పుడైతే నేను రోజు కొత్తిమీర రెండు ఎల్లిపాయలు అయితే ఒక చెక్క లవంగా వేసి అయితే దంచుకుంటాను. ఇదంతా బాగా మిక్స్ చేస్తాను. మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తాను.
ఓకే, మనమైతే లైట్గా డ్యామేజ్ ఇస్తాం.
చూడండి, కొత్తిమీర, ఎల్లిపాయ, లవంగ, చెక్క ఫస్ట్ అయితే వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసాను. మొత్తం దంచేస్తాను ఇంకా. చూడండి, మెదిగిపోయింది. డబుల్ డబుల్గా వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. వేసేసాను. కొన్ని వాటర్ వేస్తాను, ఎందుకంటే అప్పుడే ఊరింటాయి వాటరు. విజిల్ అయితే పెట్టేస్తాను. ఒక రెండు విజిల్ వస్తే అయిపోయాయి. ఒక రెండు విజిల్ వస్తే అయిపోయి బీరకాయ అయితే అయిపోయింది. చూడండి, బీరకాయ అయితే ఉడికిపోయింది. బీరకాయ కర్రీ అయితే రెడీ అయింది. ఇక కొంచెం రసం రసంగా గ్రేవీ ఉంటే బాగుంటుందని కొంచెం రసం.
మా ఏం చేస్తానమ్మా?
బీరకాయ కర్రీ,
బీరకాయ curry,
omelette,
omelette, White rice.
white rice.